నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీడీపీకి ఒక బిగ్ షాక్ తగిలింది. మరి టీడీపీలో ఇటీవల అంటే ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరిన జీవి రెడ్డి, మరి ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు. హైదరాబాద్ బేస్డ్గా అన్ని మీడియా సంస్థల్లో చర్చలకు ఆయా స్టూడియోలకు వెళ్ళేవారు. 2019-24 వరకు ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడేవారు ఈ జీవి రెడ్డి అడ్వకేట్. అదే కాకుండా ఎన్నికలకు ముందు టీడీపీలో జాయిన్ అయిన జీవి రెడ్డి మరి వైఎస్ఆర్సీపీ పైన తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు ఆంధ్రప్రదేశ్ అంతా. తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మరి కీలకమైన పదవులు ఇస్తారని చెప్పి అనుకున్నారు. ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా ఎట్టకేలకు జీవి రెడ్డికి పదవిని కూటమి ప్రభుత్వం కేటాయించింది. నామినేటెడ్ పదవికి ముందే టీడీపీకి రాజీనామా చేస్తారు జీవి రెడ్డి అని కూడా రాష్ట్రం అంతా కోడే కూసింది ఆ రోజుల్లో. మళ్ళా టీడీపీలో పెద్దలు ప్రముఖులందరూ కూడా అనేక రకాల ఒత్తిళ్ల మేరకు జీవి రెడ్డి టీడీపీలో కొనసాగడానికి అంగీకరించారు. అంగీకరించిన తర్వాత నామినేట్ పోస్టులో ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా జీవి రెడ్డిని ఎంపిక చేశారు. మరి జీవి రెడ్డి ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత సమీక్షలు చేశారు. ఈ సమీక్షల్లో గత 5 ఏళ్ల కాలంలో అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వేల లక్షల రూపాయలు దోపిడీ జరిగింది. అదేవిధంగా చాలామంది ఎంప్లాయీస్ని ఈ యొక్క ఫైబర్ నెట్ పేరుతో ఎంప్లాయ్మెంట్ కల్పించి ప్రభుత్వ ధనాన్ని దోసుకు తిన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి ఈ జీవి రెడ్డి ఫస్ట్ సమీక్షలోనే చెప్పడం జరిగింది. తర్వాత ఇటీవల జరిగిన సమీక్షలో కూడా మరి ఆ యొక్క fibre net MD Dinesh Kumar senior IAS officer మరి పూర్తిగా సహకరించట్లేదు, ఏ ఆదేశాలు ఇచ్చినా కూడా పక్కకి పెడుతున్నారు, కనీసం పట్టించుకోవటం లేదు. ఇలాంటి ఎండి ఏపీ ఫైబర్ నెట్ ఎండీగా ఉంటే ఆ పదవిలో కొనసాగటం కష్టం అని చెప్పి ఇటీవలే ప్రకటించారు జీవి రెడ్డి. మరి ఎట్టకేలకు ఏం జరిగిందో, మరి మానసికంగా ఒత్తిడికి గురయ్యారా? ఫైబర్ నెట్ చైర్మన్ వ్యవహారం అంటే మామూలు వ్యవహారంగా దాంట్లో చాలా లొసుకులు, వ్యవహారాలు, చాలా తతంగాలు ఉన్నాయి. వీటిని ఛేదించాలంటే సాధ్యపడుతుందా? అధికారులు ఎవరు కూడా సహకరించటలేదు.
ఈ సహకరించలేని పరిస్థితుల్లో చైర్మన్గా కొనసాగడం కష్టమే అన్నట్టుగానే 2-3 రోజుల క్రితమే మన జీవీ రెడ్డి నుండి అంతర్గతంగా కొంత వాయిస్ బయటకు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో సడన్గా ఎవరు ఊహించని విధంగా మరి జీవీ రెడ్డి కొద్దిసేపటి క్రితమే తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, అదేవిధంగా ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నట్టు, వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నని చెప్పి తన లేఖలో పేర్కొన్నారు. జీవీ రెడ్డి ప్రకాశం జిల్లా సంబంధించిన వ్యక్తి, మరి హైదరాబాద్లో స్థిరపడ్డారు. రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో స్పోక్స్ పర్సన్గా రాజకీయాల్లో నడిపారు. తర్వాత కూటమిలోకి వచ్చారు, మరి చైర్మన్ అయ్యారు. మరి చైర్మన్ అయిన కొద్ది రోజులకే తీవ్ర అసంతృప్తి ద్వారంతో ఉన్నారు ఆ యొక్క ఫైబర్ నెట్ వ్యవహార శైలిపైన. మరి ఇవాళ సడన్గా జీవీ రెడ్డి రాజీనామా చేయడంలో ఒక బలమైన కారణాలు ఉన్నాయని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఏంటి ఈ యొక్క బలమైన కారణాలు అంటే, ఫైబర్ నెట్ అనేది ఆ సంస్థలో వేల లక్షల రూపాయలు దుర్వినియోగం అయ్యాయని, అనేక రకాల లొసుకులు ఉన్నాయని, మరి ఈ లొసుకుల్ని సమగ్రంగా విచారణ చేసి సిఐడి ద్వారా విచారణ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారిపైన కఠినంగా వ్యవహరించాలనేది ఈ జీవీ రెడ్డి లక్ష్యంగా మరి ఆయన చేసిన వ్యాఖ్యలు బట్టి కూడా స్పష్టమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఆల్ ఆఫ్ the సడన్గా పార్టీకి అంటే చైర్మన్ పదవికి రాజీనామా చేయడం వేరు, ఎందుకంటే ఆ ఫైబర్ నెట్లో జరుగుతున్న అవినీతి కానీ, జరిగిన అవినీతి కానీ వాటిని బయటికి తీయాలంటే అధికార యంత్రాంగం సహకరించట్లేదు కాబట్టి రాజీనామా చేయటం కొంత మేరకు చైర్మన్ పదవికి కొంత అసంతృప్తి చేశారని చెప్పి భావించవచ్చు. కానీ టీడీపీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేశారంటే ఖచ్చితంగా ఎక్కడో తెలుగుదేశం పార్టీలో జీవీ రెడ్డికి ఎక్కడో అగాధం పెరిగింది, పార్టీ అధిష్టానానికి జీవీ రెడ్డికి ఎక్కడో కనిపించని అగాధం చాప కింద నీరులాగా వెంటాడిందేమోనని కూడా ఒక ప్రచారం జరుగుతుంది. మరి జీవీ రెడ్డి ఫైబర్ నెట్ చైర్మన్గా నామకే వాస్తిగా ఉన్నారా? మరి దాంట్లో వ్యవహారాలను బయట తీయటంలో కొంత విఫలమయ్యారా? సాక్షాత్తు ఫైబర్ నెట్ ఎండీ సహకరించాలని చెప్పి చైర్మన్ హోదాలో ఉన్న జీవీ రెడ్డి ప్రకటించిన తీరు టీడీపీ అధిష్టానానికి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క తనయుడికి కొంత ఆగ్రహాన్ని కలిగించిందని కూడా ప్రచారం జరుగుతుంది. మరి నారా లోకేష్ గారు ఆగ్రహమే ఈవేళ జీవీ రెడ్డి రాజీనామాకి కారణమని కూడా రకరకాల ఊహాగానాలు కొద్దిసేపటి క్రితం నుండి వెలువడుతున్నాయి. ఒక చైర్మన్గా ఉండి ప్రభుత్వంలో ఉన్న అధికారులు మాట వినడం లేదు, పట్టించుకోవడం లేదు, లెక్క చేయడం లేదనే పదాలు వాడిన తీరు యువ నాయకుడికి ఆగ్రహాన్ని కలిగించిందని కూడా బయట నుంచి ప్రచారం జరుగుతుంది. మరి నారా లోకేష్ గారి ఆగ్రహమే మరి వేళ జీవీ రెడ్డి రాజీనామాకి కారణమా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో జీవీ రెడ్డి చేరిక దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా కొంత అసహనమైన వ్యవహారం, ఆ పార్టీలో కొంతమంది సీనియర్లు అసహనంగా ఉన్నారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఈ అసహనాన్ని గుర్తించిన జీవీ రెడ్డి ఇంకా టీడీపీలో కొనసాగడం కష్టమే, టీడీపీలో ఎక్కువ కాలం ఉండలేం కాబట్టి టీడీపీ నుండి గౌరవప్రదంగా తప్పుకుని తన ప్రొఫెషన్ ఏమైతే ఉందో న్యాయవాద వృత్తి, ఆ వృత్తిలో కొనసాగడానికి నిర్ణయించుకున్నట్టు కూడా తన లేఖలో పేర్కొన్నారు. ఒక విధంగా చెప్పాలంటే కూటమి ప్రభుత్వంలో జీవీ రెడ్డి రాజీనామా అనేది బిగ్ షాక్ అనుకోవాలా. ఎందుకంటే మరి జీవీ రెడ్డి అధికార పార్టీలో చైర్మన్ ఉండి ప్రాథమిక సభ్యత్వాన్ని టీడీపీకి రాజీనామా చేయటం, మరి దీని వెనక ఏం జరిగింది, ఎలాంటి ఒత్తిళ్లు ఉన్నాయి, యువ నాయకుడు ఆగ్రహమే జీవీ రెడ్డి రాజీనామాకి కారణమా అని కూడా రకరకాల ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో జీవీ రెడ్డి రాజీనామా తర్వాత జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం మరి. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.